దేవభూమి Uttarakhand మరోసారి వణికిపోయింది. వరుస క్లౌడ్ బర్స్ట్లు, మెరుపు వరదలతో రాష్ట్రం అతలాకుతలమవుతోంది. చమోలీ జిల్లాలో అర్ధరాత్రి కురిసిన కుంభవృష్టికి గ్రామాలు నీట మునిగాయి. ఓ యువతి ప్రాణాలు కోల్పోయింది. ఇదే నెలలో జరిగిన మరో ఘోర విపత్తు నుంచి తేరుకోకముందే ఈ తాజా ఘటనతో ఉత్తరాఖండ్ మృత్యుఘోష పెడుతోంది. శుక్రవారం అర్ధరాత్రి అకస్మాత్తుగా క్లౌడ్ బర్స్ట్ సంభవించడంతో చమోలీ జిల్లాలోని పలు గ్రామాలు నీట మునిగాయి. ముఖ్యంగా సత్వారా గ్రామంలో పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. కుండపోత వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లి వరద నీరు ఇళ్లలోకి చొచ్చుకుని వచ్చింది. ఈ ఘోర విపత్తులో సత్వరా గ్రామానికి చెందిన ఓ యువతి ఇంటి శిథిలాల కింద చిక్కుకుని ప్రాణాలు కోల్పోయింది. ఇంకా పలువురు వరద నీటిలో గల్లంతయ్యారని స్థానికులు చెబుతున్నారు. వారి ఆచూకీ కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. వరదల సమాచారం అందుకున్న వెంటనే జాతీయ రాష్ట్ర విపత్తు స్పందన దళాలు హుటాహుటిన రంగంలోనికి దిగాయి. వరద ప్రభావిత ప్రాంతాలకు చేరుకుని సహాయక చర్యలను ముమ్మరం చేశాయి. ఇళ్లలో వరద నీటిలో చిక్కుకున్న వందలాది మందిని రక్షించి సమీపంలోని సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఈ ఘటనపై ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి Pushkar Singh ధామి ఎక్స్ వేదికగా స్పందించారు. చమోలీ జిల్లా అధికారులతో తాను నిరంతరం మాట్లాడుతున్నానని, పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నానని తెలిపారు. సహాయక చర్యలకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూడాలని, బాధితులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించాలని ఆదేశించినట్లు ఆయన పేర్కొన్నారు. సరిగ్గా ఇదే నెల ఐదవ తేదీన గంగోత్రి సమీపంలోని ధారాలి గ్రామాన్ని క్లౌడ్ బరస్ట్ ముంచేసింది. దీంతో ఊరు ఊరంతా బురద ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఇల్లు, హోటళ్లు, దుకాణాలు అన్ని నేలమట్టమయ్యాయి. ఆ ఘోర దుర్ఘటనలో నలుగురు మృతి చెందగా యాభై మంది పైగా గల్లంతయ్యారు. ఆ విషాదం నుంచి తేరుకోకముందే ఇప్పుడు చమోలీలో మరో విపత్తు సంభవించడం రాష్ట్ర ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తోంది. పర్యావరణ మార్పులు పెలుసుగా మారిన హిమాలయ పర్వత శ్రేణులే ఈ వరుస విపత్తులకు కారణమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. రానున్న రోజుల్లో మరిన్ని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో ప్రజలు, యాత్రికులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.